తారతమ్యం లేకుండా, అంటే రేపు కులగణన జరిగినప్పుడు ఒకే మాట వినిపించే విధంగా చూడాలి. అంటే మన జనాభాను చాలా తక్కువ చూపెడుతున్నారు, మరి మేము భారీ స్థాయిలో ఉన్నామని. అంటే ఒక విషయం అండి, ఎంతమంది ఉన్నామనేది ముఖ్యం కాదు, మనం చూపించే చైతన్యం ఎంత గొప్పది అనేది ఉండాలి. అంటే ఒక మీటింగ్ జరిగినా కానీ, ఒక ఏదైనా జగదీష్ గారు ఒక ఒక టైంలో ఫోన్ చేసి చాలా బాధపడ్డారు. ఏంటంటే నేను రాజకీయంగా తిరుగుతానండి, మనవాళ్ళు మనం సహకరించాలని చెప్పి చాలా బాధపడ్డారు. మరి ఆ పరిస్థితిలో మనం ఉంటే జగదీష్ గారు లాంటి లీడర్ ఎప్పుడు ఎదుగుతాడు, మనకి మన కులానికి ఎప్పుడు మేలు జరుగుతుంది? దయచేసి అందరినీ కోరేది అంటే మనలో ఎదిగే వాళ్ళు ఎవరు ఉన్న పార్టీతో ప్రమేయం లేదు. మనం ఏ పార్టీలో అధికారంలో ఉంటే ఆ పార్టీతో కూడా ఉన్నామండి. పార్టీతో ప్రమేయం లేకుండా కుల కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో మనం పెరుగు భవన్లు ఏర్పాటు చేసుకోవడానికి, ముఖ్యంగా కులం అభివృద్ధి చెందాలంటే ఆర్థిక వనరులు ఉండాలని, ఒక మంచి ప్రైమ్ ప్లేస్లో మనం స్థలం కట్టుకొని భవనం నిర్మించుకున్నట్లయితే, మీకు ఉదాహరణ అంటే హైదరాబాద్ పెరుగు భవనం అండి. వేళలో చిన్న బిల్డింగ్తో రెండు వందల యాభై గజాలతో స్టార్ట్ చేసి ఈవేళ రెండు కోట్లు నిలవతో ఉండి రెండో బాలికల హాస్టల్ కొనడానికి సిద్ధపడ్డారు. కారణం ఏంటంటే ఆ వేళ పెద్దలు ఆలోచించి పెరుగు భవనాన్ని నిర్మించి దానిలో ఆర్థిక వనరులు డెవలప్ అవడం వల్ల ఖైరతాబాద్లోనే కాకుండా ఉప్పల్లో బిల్డింగ్ కట్టారు. ఈవేళ మళ్ళీ ఎల్బీ నగర్లో మళ్ళీ బిల్డింగ్ కడుతున్నారు. అంటే ఏదైనా ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిందంటే మనం ఈ జనరేషన్లో మాత్రమే కులాన్ని నిలబెట్టాలి, కులం ఉనికిని చాటాలి. ఎందుకంటే మన పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ అని యూఎస్లని మీ అందరికీ తెలియదు కాదు, అందరూ ఉద్యోగ పరంగా సెటిల్ అవుతున్నారు. కాబట్టి కులం పట్ల అవగాహన కూడా రాబోయే తరాల్లో చైతన్యంగానే ఉండడానికి తక్కువగా అవకాశం ఉంటుంది. దా చైతన్యం కలగాలంటే ఖచ్చితంగా మనం ఆర్థిక వనరులు కలిగే భవనాలను ఏర్పాటు చేసుకోవాలి. అలా ఉన్నప్పుడు ఇవాళ హైదరాబాద్లో పెరిగి మన కులస్తులందరూ కూడా ఆ పెరుగు భవనం చుట్టూ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే దానికి ఆర్థిక వనరులు ఉన్నాయి, దాన్ని దానిలో మనం భాగస్వాములు అవుదాం, అందులో ఏముందా అని ఒక కుతూహలంతో దాని చుట్టూ తిరుగుదాం. అవసరం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి దాని మీద పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిని భవిష్యత్తులో మనందరం కూడా ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, అలాగే మరి ఏదైతే త్రీ ఇయర్స్ రాష్ట్రాంగం అయింది, ఆవేళ విజయవాడలో మనకి ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ పెరుగు భవనాన్ని నిర్మించి ఈవేళ మనకంటూ ఒక ఐకాన్గా నిలబెట్టిన పూర్ణచంద్రరావు గారి ఫ్యామిలీకి, రాఘవరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రాబోయే రోజుల్లో ప్రెసిడెంట్ గారు మనందరం కూడా జిల్లా సంఘాన్ని మమేకం చేస్తూ ఐక్య ఐక్యంగా చేసుకుంటూ ఒక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకెళ్ళడానికి మేము మీకు సహకరిస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. జై పెరికా, జై జై పెరికా.